వెల్కమ్ టు న్యూస్ నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీ రోడ్లపై వరినాట్లు వేసి నిరసన వ్యక్తం చేసిన బీజేపీ నాయకులు మున్సిపాలిటీలోని చిన్న వర్షానికి ప్రధాన రోడ్లపై గుంతలు ఏర్పడి నీరు నిలవడంతో వాహనదారులు ఇక్కట్లు ఇకనైనా అధికారులు స్పందించి వెంటనే ఆగిపోయిన రెండు వరుస రోడ్ల పనులను మొదలుపెట్టి ప్రస్తుత రోడ్లకు తాత్కాలిక మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు కూడా ఎన్నికల హామీలను ఏది కూడా నెరవేర్చినటువంటి దాఖలాలు లేవు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా రోడ్ల దుస్థితి చూస్తే అస్తవ్యస్తంగా తయారైపోయింది మరి గతంలో కంటే ఇప్పుడు ఇంకా ఈ రోడ్ల పరిస్థితి దారుణంగా మారిపోయింది పెన్న మీదు నుంచి పొయ్యిలో పడ్డటువంటి చందంగా ఈరోజు చండూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి రోడ్ల దుస్థితి తయారైంది చిన్నపాటి వర్షానికే ఈ రోడ్లన్నీ కూడా గుంతలమయంగా మారిపోతూ ఉంది మరి ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారి ప్రధాన అనుచరులు మనం చెప్పు కుదు నాయకులందరూ కూడా ఈ రోడ్లపైనే నడుస్తూ ఉంటారు వాళ్ళందరూ కూడా ఈ రోడ్లను చూస్తూ ఉన్నారు మరి మంత్రి పదవి కావాలని చెప్పేసి అడిగేటువంటి నాయకులందరూ కూడా మరి మా రోడ్లన్నీ కూడా ఎందుకు బాగు చేయాలని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారిని ఎందుకు ప్రశ్నించలేమని చెప్పేసి వేదిక నుంచి మేము అడుగుతా ఉన్నాం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలి ప్రధానంగా ఈ యొక్క మున్సిపాలిటీలో డబల్ రోడ్లు ఇస్తామని చెప్పారు తక్షణమే యొక్క రోడ్లను ఏర్పాటు చేయాలి ఈ రోడ్లలో ఏనటువంటి పక్షంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చండూరు మున్సిపల్ శాఖ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం